ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ స్వప్నం మూడు దశాబ్దాల మాదిగ జాతి స్వప్నం ఇది. ఈ స్వప్నం నెరవేర్చుకోవడానికి ప్రాణత్యాగాలు చేసిన మా బిడ్డలకు నివాళులు, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు, మద్దతుగా నిలబడ్డ ఈ సమాజానికి నేను రుణపడి ఉన్నా, నా జాతి కూడా రుణపడి ఉన్నది. ఈ కీలక దశలో మా సోదరులు ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన రోజుల్లో మా వర్లరామన్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక అధికారిగా పనిచేస్తున్న రోజు నుంచి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి నైతికంగా, ఆర్థికంగా, అదే సమయంలో ఆయన ప్రతి దశలో మాకు అండగా నిలబడుతూ ఈ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించాడు. ఇవాళ మొదటిసారి నిన్న అసెంబ్లీ తీర్మానం జరిగిన ముందే నేను అన్నకే ఫోన్ చేశాను. అన్న, నిన్నే కలుస్తాను, మన ఇద్దరం మాట్లాడుకునేదని చెప్పాను. నేను కొద్దిగా బయటికి వెళ్తున్నాను, ఇవాళ రమ్మని చెప్పాడు. అన్న కోసమే నిలబడ్డాను. గౌరవ బాబు ముఖ్యమంత్రి గారిని కలుద్దాం, లేకపోతే పవన్ కళ్యాణ్ కలుద్దాం అనుకుంటే వాళ్ళు అందుబాటులో లేరు. అయినప్పటికీ మొదటి ప్రెస్ మీటు మా తెలుగుదేశం పార్టీలోనే మాకు పెద్ద దిక్కు మాదిగ జాతికి. అదే సమయంలో అత్యంత నమ్మకస్తుడు గౌరవ chandrababu naidu గారికి సీనియర్గా మా జాతి బిడ్డగా అన్నను మేము ఎప్పుడు గౌరవించుకుంటాం. ఈ పోరాటంలో ఈ వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగుతున్న దశలో ప్రతి విషయాన్ని మేము పాలుపంచుకుంటూనే మేము ముందుకు సాగాం. ఈ విషయంలో మా అన్నకు, రామన్నకు, అదే సమయంలో ప్రస్తుతం ప్రభుత్వంలో ఇవాళ హోంశాఖ మంత్రిగా ఉండబడే ఆమె చెప్పింది, మొదటి chandrababu naidu గారు ఎస్సీ వర్గీకరణ చేసినప్పుడు ఆ వర్గీకరణ ఫలాలు టీచర్ ఫలాలు పొందింది అని చెప్పి. ఓకే, chandrababu naidu గారు చేసిన వర్గీకరణలోనే టీచర్ అయిపోయింది ఆమె. ఇప్పుడు గౌరవ chandrababu naidu గారి అండదండలతోటే హోంమంత్రి అయిపోయింది. అంటే ఆనాడు వర్గీకరణ ఫలాలు పొంది ఉద్యోగం చేసింది, ఈనాడు రాజకీయంగా ముందుకొచ్చి గౌరవ chandrababu naidu గారి అండదండలతో హోంమంత్రి అయింది. మా చెల్లె కూడా ఇందులో కీలకమైన పాత్ర పోషించింది. ఆమె వంతు పాత్రగా శాసన మండలిలో ముందుకు తీసుకెళ్లింది. ప్రతి బిడ్డ, మా తమ్ముడు రాజు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేసిన తమ్ముడు శ్రీనివాసు, అదే సమయంలో సౌమ్య, అదే సమయంలో ఐఏఎస్ అధికారిగా పనిచేసిన మా రామాంజనేయులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా గర్వపడుతున్నది ఏంటంటే, ఒకనాడు ఆంధ్రప్రదేశ్లో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల వరకు మేము మా ప్రాతినిధ్యం చాలా తక్కువ తక్కువ ఉండేది. కానీ వాళ్ళ శాసనసభలో మేము సమానంగా స్థాయికి రావడానికి గౌరవ chandrababu naidu గారు ఆ స్థాయిలో మమ్మల్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా మా తమ్ములు ఎక్కువ మంది యువతరం ఇవాళ శాసనసభలో ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా చాలా కమిట్మెంట్గా జాతిని గెలిపించడం కోసం వాళ్ళు ప్రధాన పాత్ర పోషించారు. అందుకు నేను తెలుగుదేశం పార్టీలో ఉండబడిన నా మాదిగ ఎమ్మెల్యేలు, నా మాదిగ ప్రజాప్రతినిధులు అందరినీ చూసి నేను సంతోషిస్తున్నా, గర్వపడుతున్నా. ఎక్కడున్నా జాతి బిడ్డల గెలుపు కోసమే వాళ్ళు ప్రధాన పాత్ర పోషించారు. వారికి నేను ధన్యవాదాలు చెప్తూ, ఖచ్చితంగా రాబోయే కొద్ది రోజుల్లో ఆర్డినెన్స్ వస్తుందిగా, ఎందుకంటే శాసనసభ సమావేశాలు లేవు కనుక ఖచ్చితంగా దానికి ఇక తదుపరి చర్యలు వేగవంతం చేయడానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తాడని మేము నమ్ముతున్నాం.
కమిషన్ ఆర్డినెన్స్.
అదే సమయంలో కేంద్రం వైపు ఎలాంటి చర్యలు సూచన చేయాలో అటువైపు, అదే సమయంలో కమిషన్ వైపు, మరొక వైపు మునుముందు ఈ చట్టరూపం దాల్చడానికి ఏం చేయాలో అందరికంటే ఎక్కువ గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారికే తెలుసు. ఆయన మీద నాకే కాదు, మా జాతికి, జాతికే కాదు సమాజంలో చాలా వర్గాలకు కూడా ఆయన మీద నమ్మకం, విశ్వాసం ఉన్నది. ఖచ్చితంగా ఈ విజయం మాత్రం అన్ని వర్గాల మద్దతుతో గౌరవ chandrababu naidu అండదండలతోటే ఈ విజయం దక్కిందని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.
సార్, నిన్న శాసనమండలిలో నిన్న శాసనమండలిలో అంటే వైసీపీ సభ్యుడిగా ఉన్నప్పుడు ఏదైతే హోంమంత్రి ఈ తీర్మానానికి ప్రతి ఒక్కరూ ఆమోదం తెలపాలని కోరుకుని ఏకగ్రీవంగా ఏమన్నా అభ్యంతరాలు ఉన్నా లేకపోతే ఇంకేదైనా సందేహాలున్నా నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పినప్పుడు అట్నుంచి ఎలాంటి సమాధానం కూడా రాలేదు.
సార్ సార్ మందకృష్ణ మాదిగ గారు.
ఒక మౌన అంగీకారం అనేది లభించింది. అలా ఎలా చూస్తారు?
ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారే కనుక ముఖ్యమంత్రి ఉంటే ఈ సమయానికి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అనే అంశాన్ని మేము చూసేవాళ్ళం కాము. ఇది వందకు వంద శాతం అందరికీ తెలిసిన విషయం. కారణం ఏంటంటే గతంలో ఐదేళ్లు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇవ్వమన్నా మాకు ఇవ్వలేదు. రెండోది, షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ఆ విచారణకు వర్గీకరణ సమర్థిస్తూ ఒక లాయర్ని పెట్టమంటే కనీసం లాయర్ను కూడా నియమించలేదు. వాళ్ళు వచ్చిన లాయరు ఎవరో ఆన్లైన్లో వచ్చి ఒక క్షణం పాటు ఒక మాట అనిపోయాడు. ఒక క్షణం, నిమిషం కూడా తీసుకోలే ఆన్లైన్లో. సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం అన్నాడు. అంటే వర్గీకరణ సపోర్ట్ చేయలేదు, వర్గీకరణ వ్యతిరేకించినట్టుగా అక్కడ మాట్లాడలేదు. సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటే మా దానికి కట్టుబడి ఉంటాం అన్నాడు. ఆ దాన్ని మరి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని సమర్థించారు. మరి దాన్ని స్వాగతించాలి కదా.
దాన్ని స్వాగతించాలి కదా, దాన్ని స్వాగతించలేదు. అదే సమయంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో కనీసం మీ వైఖరి ఏందో చెప్పండి అని చెప్పి మేము పదే పదే బహిరంగంగా అప్పీల్ చేస్తున్నాం. ఈ రోజు వరకు కూడా ఎస్సీ వర్గీకరణ అంశం మీద ఆయన సమర్థిస్తూ ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. వాస్తవానికి నిన్న శాసన మండలిలో చర్చ జరిగినప్పుడు లోపల ఇంకా ఏం జరిగిందనే విశ్లేషణ జరగాల్సిన అవసరం ఉన్నది. కానీ అక్కడ మాకు అడ్డంకులు ఎదురవుతాయని చెప్పి మేము భావించాం. కానీ గౌరవ chandrababu naidu గారు ఒక నలభై యాభై ఏండ్ల రాజకీయ అనుభవాన్ని రంగరించి ఎక్కడ కూడా నష్టం జరగని పద్ధతిలో దాన్ని బయటపడేసే ప్రయత్నం చేశాడు. అది కూడా గౌరవ chandrababu naidu. ఏదేమైనా ఇప్పటికైనా వైసీపీలో ఉండబడిన మాదిగ పెద్దలకు అప్పీల్ చేస్తున్నా నేను, ఎస్సీ వర్గీకరణ అంశం మాదిగ జాతి బిడ్డల భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉన్నది. మీ బిడ్డల భవిష్యత్తుకు నిజంగా మీరు ప్రాధాన్యత ఇవ్వదలుచుకుంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం మీద జగన్మోహన్ గారి వైఖరి సానుకూలంగా లేకపోతే, లేదు అనే విషయం ఇప్పటికే నిర్ధారణ చాలా సందర్భాలు జరిగింది కనుక, లేకపోతే అక్కడ ఎవరి భవిష్యత్తు కోసం మీరు అక్కడ ఉండాలనో, మీ భవిష్యత్తు మీ బిడ్డల భవిష్యత్తు లేదని అర్థమైనప్పుడు ఇంకా ఎవరి భవిష్యత్తు కోసం వైసీపీలో మీరు కొనసాగాలనో ఒకసారి మీరే పునఃసమీక్ష పునరాలోచన చేసుకోవాలని, ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ మాదిగల భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు chandrababu naidu గారి ద్వారానే ముందుకు సాగుతుందని సంపూర్ణ విశ్వాసంతో మేమున్నాం.
సార్, మందకృష్ణ మాదిగ గారు, తెలంగాణలో మాదిగలు ఎక్కువ, ఆంధ్రాలో మాలలు ఎక్కువ. కానీ chandrababu ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఓట్ బ్యాంక్ అనేది చూసుకోకుండా వర్గీకరణ బిల్లును నిన్న పెట్టడం జరిగింది. దీన్ని ఏ విధంగా?
వంద శాతం ఇక్కడ గౌరవ chandrababu naidu గారు వర్గీకరణ విషయంలో ముందడుగేస్తున్న విషయంలో ఓటు బ్యాంకు రాజకీయాలు వైసీపీ చూసింది కానీ ఓటు బ్యాంకు రాజకీయాలు గౌరవ chandrababu naidu గారు చూడలేదు. మీరన్నట్టుగా మీరన్నట్టుగా ఓకే, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఎంతో కొంత మాదిగలతో పోల్చుకుంటే మాలలు ఎక్కువ అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అట్లాంటప్పుడు ఓటు బ్యాంకు రాజకీయాలు మాత్రమే చేసి న్యాయాన్ని చూడనోళ్ళు ఏం చేస్తారు? మెజారిటీ మాలలే ఉన్నారు కాబట్టి వర్గీకరణ చేస్తే వాళ్ళకి అసంతృప్తి ఉండి మాకు మరింత దూరం అవుతారేమోనే ఆలోచనలో కూడా ఉంటారు. కానీ ఓటు బ్యాంకు రాజకీయాలతో చూడకుండా సామాజిక న్యాయం కదా, ఒక అన్యాయం జరిగిన వర్గానికి కదా మనం అండగా నిలబడాల్సి వస్తుంది. ఆ అన్యాయం జరిగిన వర్గానికి అండగా నిలబడుతున్నప్పుడు ఎవరన్నా దాన్ని అడ్డుపడుతుంటే, అడ్డుపడేటోళ్లకు జనసంఖ్య ఉన్నప్పటికీ న్యాయం వాళ్ళ వైపు లేనప్పుడు, జనసంఖ్య లేకపోయినా న్యాయం మాదిగల వైపు ఉన్నప్పుడు, అసలు చరిత్రలో చేయాల్సింది న్యాయమైనప్పుడు ఇక ఓటుకు ఓటు బ్యాంకు రాజకీయాలకు సంబంధం లేదు కదా అని చెప్పి మనసా వాచ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నాడు కాబట్టికనే, ఓటు బ్యాంకు రాజకీయాలకు సంబంధం లేదు కాబట్టికనే ఇవాళ మాదిగల వైపు నిలబడి మాదిగలకు న్యాయాన్ని అందించాడు.
సార్, కొన్ని రా కొన్ని రాజకీయ పార్టీలు పైకి మీకు సపోర్ట్ అని చెప్తూనే దీన్ని ఎలా విచ్ఛిన్నం చేయాలని చూసే పరిస్థితిని మీరు ఎలా చూస్తారు?
అందుకు ధన్యవాదాలు. మాకు తెలిసి ఇప్పుడు శాసనసభలో ప్రధానంగా నాలుగు పార్టీలు ఉన్నాయి. ఓకే, బీజేపీ ఇక్కడి నుంచి అక్కడి వరకు మాకు మద్దతుగానే ఉన్నారు. సోదరులు వాళ్ళ కీలకమైన భాగస్వామి సోదరులు పవన్ కళ్యాణ్ గారు మనసా వాచ దాన్ని సమర్థించారు. ఇక మొదటి నుంచి మాకు న్యాయం వైపే నిలబడ్డ chandrababu naidu గారే దీన్ని ముందుకు నడిపించారు. ఇక మాకు అనుమానాలు ఉండాల్సిన అవసరం ఎవరి మీద ఉన్నది? వైసీపీ మీదనే. మాకు అనుమానాలు లేవు వాళ్ళ మీద కూడా. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఉండరు, అనుమానాలు లేవు వాళ్ళ మీద. మా వైపు ఉండరనే విషయం చాలా విషయాలు తేలిపోయింది. అందువల్ల ఓటు బ్యాంకు రాజకీయాల గురించి ఆలోచించింది జగన్. ఓటు బ్యాంకు రాజకీయాలకు సంబంధం లేకుండా న్యాయం వైపు నిలబడ్డది chandrababu naidu. ఆయన ఓటు బ్యాంకు రాజకీయాల గురించే నిలబడ్డాడు కదా, మాలలు మెజారిటీ అంతే. మరి వాళ్ళ నాన్న వర్గీకరణ సపోర్ట్ చేసినోడే కదా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ నాన్న సపోర్ట్ చేసినాడు కదా, నాన్న ఆశయాలకు అనుగుణంగా నేను పార్టీ పెట్టినా నేను అన్నాడు కదా. గతంలో ఈయన కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు లేఖ కూడా రాసిండు కదా ప్రధానమంత్రికి. ఇడుపులపాయలో జరిగిన మొదటి ప్లీనరీ సమావేశంలో వర్గీకరణకు తీర్మానం కూడా చేసిండు కదా. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వెనుకకు పోయిండు బాబు గారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్లున్నాడో ఇప్పుడు అట్లనే ఉన్నాడు. ఓకే, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ తండ్రి మీరు కూడా మాకు అనుకూలంగా ఉన్నారు కదా, ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వెనుకకు పోయిండ్రు అంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో మాలలు మెజారిటీ అంతే కదా. మాలలు మెజారిటీ కాబట్టి మాలల ఓట్లు మొత్తం వంద పొందాలంటే ఇక మాదిగల వైపు న్యాయం ఉన్నా మనం న్యాయం వైపు ఉండద్దని చెప్పి వీళ్ళు భావించుకొని ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఆయన వర్గీకరణకు వెనుకకు పోయిండు. ఓటు బ్యాంకు రాజకీయాలకు సంబంధం లేకుండా మాదిగలు కొన్ని లక్ష ఓ లక్ష రెండు లక్షలు తక్కువ న్యాయం వీళ్ళ వైపు ఉన్నది కాబట్టి గట్టిగా నిలబడి మాకు న్యాయం చేసిండు. అందువల్ల ఓటు బ్యాంకు రాజకీయాలు చేసిండంటే జగనే చేస్తున్నాడు. ఈడ chandrababu naidu గారు ఓటుకు సంబంధం లేకుండా రాజకీయాలకు సంబంధం లేకుండా ముందుకు సాగాడు.
సార్, జగన్ లెవెన్ టీము మీ వైపు ఉండరు, అసెంబ్లీలో ఉండరు. ఇదేం sir? Jagan eleven team eleven members మీ వైపు రారు, మీకు మద్దతుగా అటు అసెంబ్లీకి రారు.
ఇప్పుడు వాళ్ళకు రావాలన్నా వాళ్ళ నాయకుడే రావట్లేదు, రానియట్లేదు. వాళ్ళకు రావాలని ఉంటది. శాసనసభలో ప్రాతినిధ్యం వహించి గెలిచిన వాళ్ళు శాసనసభకు రావాలని ఉంటుందా ఉండదా? ఉంటది. కానీ వాళ్ళ నాయకుడు ఈ పదకొండు మందిని పెట్టుకొని నేను ఎందుకు పోవాలని ఆయన అనుకుంటుండేమో, ఆయన రాడు. ఇక వీళ్ళను పోనిస్తాడా అంటే వీళ్ళని పోనీయాడు. అధినేత ఆదేశాలే వాళ్లకు శిరోదయం. వాళ్ళని కాదు మనం అనాల్సింది, జగనే. అసలు విషయం ఏంటంటే నీకు పదకొండు మంది ఉన్నా నువ్వు ఒక్కడు గెలిచినా నువ్వు వచ్చి ప్రజల పక్షాన నువ్వేం మాట్లాడదలుచుకుంటే మాట్లాడాలి కదా, మాట్లాడాలి కదా. మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే అది ఆయన చెప్పాల్సిందే. Right.
Okay.
Right, thank you, thank you very much.